నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
క్రోధినామ సంవత్సరం మొదలైపోయింది. అయితే ఈ ఇయర్ లో వస్తున్నటువంటి ఫస్ట్ అంటే కాంబినేషన్స్ తో వస్తున్నటువంటి డే రాబోతోంది. అదే భాను సప్తమిగా రాబోతోంది. అంటే సూర్యోదయానికి సప్తమి లేకపోయినప్పటికీ కలయిక అయితే ఉంది. త్రిపుష్కర యోగం అయితే ఏర్పడుతోంది.
రైట్.
ఆదివారం సప్తమి పునర్వసు నక్షత్రంతో ఈ త్రిపుష్కర యోగంతో వస్తున్నటువంటి రోజు వస్తుంది. అయితే పొద్దున షష్ఠి ఉంది. స్కంద షష్ఠి కూడా చేసుకుంటారు. శుక్లపక్ష షష్ఠిని స్కంద షష్ఠిగా కూడా జరుపుకుంటారు. అయితే ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రత్యేకతలైతే గనక ఈ ఆదివారం నాడు ఉన్నాయి. అంటే అంతకు ముందు రోజే మనకి శనివారం నాడు మరి మేషరాశిలోకి సూర్యుడు అడుగు పెట్టడం అనేది జరిగింది.
ఎంటర్ అవుతుంది
దాన్ని మనము సౌరమాన సంవత్సరం అని చెప్పి కూడా అంటాం.
అనుకుంటా. అవును,
సో, అలాగే రాముడు పుట్టింది కూడా మరి రవి ఓర్చలో ఉన్న టైంలోనే పుట్టాడు కాబట్టి ఇప్పుడు రవి కూడా ప్రస్తుతం అయితే మరి ఆయన శ్రీరామనవమి వరకు కూడా ఇంకా తర్వాత కూడా ప్రస్తుతం అయితే ఓర్చలోనే కొనసాగటం అనేది, అంటే రాముడు పుట్టినప్పుడు ఎలాగైతే ఉందో అలాగే ఉండటం అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ మనం ప్రత్యేకతలు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, ఏదైతే మీరు ఇందాక చెప్తున్నారో ఆదివారం అనేది ఉంది అని చెప్పి భానుసప్తమి అనేది సరే ఉదయానికి 11:43 చేరినప్పటికీ కూడా ఆ రోజు మనం కనుక ఆలోచిస్తే పునర్వసు నక్షత్రం అనేది ఎవరిది? రాముల వారిది.
రాముల వారిది.
సో భానుసప్తమి అనేది ఎవరిది? సూర్యుడిది. ఈ రాముడు ఎవరు? ఇక్ష్వాకు కుల వంశీయుడు, అంటే సూర్యవంశీయుడు.
వంశీకుడు, సూర్యవంశీయుడు.
అంటే ఇక్కడ ఆ రకంగా కూడా మైత్రి కుదరటం అనేది గొప్ప విషయం.
అవును.
తర్వాత వచ్చేప్పటికి షష్ఠి ఎవరిది? సుబ్రహ్మణ్యుడిది. సుబ్రహ్మణ్యుడు ఎవరు? తర్వాత ఈయన ఏ గ్రహానికి అధిపతి?
కుజుడు.
కుజగ్రహానికి అధిపతి. ఈ కుజుడు ఎవరు? ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు.
<laughs>
సో అంటే ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ ఆదివారానికి ఉండవలసిన ప్రత్యేకత అయితే చాలా ఎక్కువ ఉంది. అంటే మనం అటు రామాయణంగా తీసుకున్న ఆ పాత్రను ఇటువైపు తెప్పించుకున్నా మంచి ఉంది. తర్వాత సూర్యుడికి ఉండవలసిన గొప్పతనం ఏదైతే ఉందో అది ఉంది. ఈ సంవత్సరం రాజైన వాడు ఎవరైతే ఉన్నాడో దానికి సంబంధించిన అనుకూలత కూడా, అంటే ఇన్ని సారూప్యతలన్నీ కూడా ఒకేసారి చేరటం అనేది, ఒకే రోజు రావటం అనేది కూడా చాలా చెప్పదగిన విషయం అనేది చెప్పాలి.
రోజు
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ త్రిపుష్కర యోగం అనేది కూడా చాలా విశిష్టమైనది. ఇలాంటి దాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి, ఏం చేయాలి అనేది ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన విషయం.
ఏం చెయ్యాలి,
ఎప్పుడైనా సరే ఏదైనా సరే సూర్యుడు కనుక ఇబ్బంది పెడుతున్నాడు అంటే చాలా తేలిగ్గానే మనం గుర్తించవచ్చు.
ఎలా?
ఎలా అంటే కనుక ఎవరింట్లో అయినా సరే ఆకస్మికంగా హార్ట్ అటాకులు వచ్చి పోతున్నారు అంటే కనుక ఖచ్చితంగా నెగిటివ్ సైడ్స్ సూర్యుడి పరంగా ఆ ఇంట్లో ఉన్నట్టే. తర్వాత పుట్టుతూనే ఎవరికైతే మరి గుడ్డితనం అనేది ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో కూడా పితృశాపం ఉన్నట్టే.
అంధత్వం.
అంటే రవి ప్రధానంగా పితృశాప కారకుడు. కనుక పితృశాపం అయితే ఎవరైతే ఉంటుందో చాలామందికి అవమానాలు ఎదురుతూ ఉంటాయి. వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళందరినీ అపార్థం చేసుకోవడమే ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్, చూస్తూ ఉంటాం జనరల్ గా.
సో ఈ అలాంటి అవమానాలు ఎందుకని అవుతుంటాయి? అవి పితృశాపం తగిలితే అవుతాయి. ఈ పితృశాప నివారకుడు ఎవడు? రవి. సో రవిని పూజిస్తే ఇలాంటి పాపాలు కొంతవరకు ఉపశమనం ఇవ్వటం అనేది ఉంటుంది. మరి అలాంటి పాపాలు తగ్గించుకోవడానికి మనకు వచ్చిన ఏంటి మంచి రోజుగా ఈ రోజును మనం చెప్పవలసి ఉంటుంది.
ఉంటుంది. యా.
కనుక ఇక్కడ ఏదైనా సరే పితృశాప నివారణకి మనం ఏం చేయొచ్చు? సరే పోనీ పితృశాపం ఏం లేదు, రవి అనుకూలంగా ఉండడానికి ఏం చేయొచ్చు అంటే రవి అనుకూలంగా ఉంటే మనకి చాలా విషయాలు మేలు జరుగుతుంది. అంటే పెద్ద పెద్ద కీలకమైన పదవుల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరి వెనుక కూడా రవి ఉంటాడు.
పేరు ప్రఖ్యాతలు, పదవులు
పేరు ప్రఖ్యాతులు. ఇప్పుడు రాజకీయ నాయకులకి రవి శనులు ఇద్దరు కావాల్సింది.
కావాలి.
అంటే శని అనేది మాస్ ఫాలోయింగ్ ఇస్తే అక్కడ అధికారం కావాలంటే రవి ఉండాలి.
రవి ఉంటాడు.
అంటే ఇక్కడ కొంతమందికి ఏంటంటే విపరీతమైన తప్పట్లు పడతాయి కానీ ఓట్లు రావు.
<laughs> అవును, అలాంటివి చూస్తాం.
వారు మాటలు మాట్లాడుతుంటే మనకి వినబుద్ధి అవుతుంది, కానీ అదే పరిస్థితి ఓటేసేప్పుడు రాదు. అంటే వాళ్ళకి రవి వీక్ ఉన్నాడు, శని బాగున్నాడు.
రైట్.
సో శని బాగున్న వాడికి మాస్ ఫాలోయింగ్ ఉంటుంది, కానీ అధికారం రావాలంటే మళ్ళీ అక్కడ రవి తోడ్పాటు ఉండాలి. సో ఆ రెండు రకాల కాంబినేషన్ అనేది కుదిరితేనే మనము పెద్ద పెద్ద వాటికి వెళ్ళగలగటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం ఉంది అంటే కనుక ఖచ్చితంగా అక్కడ కీ రోల్ రవిదే ఉంటుంది. కానీ ఎలా చూసినప్పటికీ కూడా రవికి ఉండవలసింది. అందుకే ఆయన గ్రహాలన్నింటిలో కూడా అగ్రజుడయ్యాడు.
ఖచ్చితంగా
సో అందుకని మనం ఆయన పూజించడం అనేది కూడా ప్రధానం. తర్వాత రెండోది ఏంటి అంటే కనుక ఏదైనా సరే ఏ దేవుడైనా సరే ఉన్నాడు లేడు అంటే అది మనకి తెలియదు.
అన్నిటికంటే మనకి
ఉన్నాడు అనుకున్న వాడికి ఉన్నాడు, లేదనుకుంటే లేడు. కానీ సూర్యుడు ప్రతిరోజు కనిపించే దేవుడు. సూర్యుడు లేకుంటే చైతన్యం లేదు, చైతన్యం లేకపోతే మనిషి లేడు.
జీవమే లేదు.
సో అందుకని ఏదైనా సరే ఈ సూర్యుడి దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది కానీ నేర్చుకోవాల్సింది కానీ ఏదైనా సరే అది చైతన్యం.
రైట్. అయితే ఏది ఉన్నా లేకపోయినా ఆరోగ్యం అయితే అందరికీ కావాలి కదా.
సో అంతేగా మరి ఆరోగ్యం అనేది భాస్కరుడు వల్లే వస్తుంది అనేది మనకి అది.
ఆయన వల్లే వస్తుంది డెఫినెట్ గా.
సో అందుకని ఏదైనప్పటికీ కూడా ఎలా రకంగా చూసినప్పటికీ అంటే ఇక్కడ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఇవాళ ఖచ్చితంగా చెప్పాల్సిందంటే నేటి పరిస్థితుల్లో అయితే పెద్దవాళ్ళు ఎన్నో సంవత్సరాల కింద చెప్పినప్పటికీ కూడా అది ఖచ్చితంగా నిజమైన వాక్యం అది.
ఎప్పటికైనా నిజమే అది.
ఎందుకంటే ఇవాళ మనకి చిన్న తలనొప్పికి వెళ్ళినా కూడా ఎన్ని ఆపరేషన్లు జరుగుతాయో తెలియదు, లేదా ఎన్ని పరీక్షలు జరుగుతాయో తెలియదు.
అమ్మ బాబోయ్. రైట్, కరెక్ట్.
సో అందుకని ఆరోగ్యమే మహాభాగ్యం అనేది చాలా ముందు చూపుతో మనకి చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీకు తేలిగ్గా జరిగేవి మూడు చెప్తాను. ఈ ఎప్పుడైనా సరే ఈ ఆదివారం పుష్యమి నక్షత్రం కలిస్తే దాన్ని ఆదివార పుష్కరం అంటే రవి పుష్య యోగం అంటాం మనం.
పుష్యార్క యోగం, రవి యోగం. అవును.
తర్వాత గురువారం పుష్యమి కలిసి వచ్చింది కూడా గురు పుష్య యోగం అనేది ఉంటుంది. అలాగే ఈ త్రిపుష్కర యోగంలో కూడా ఈ 3 యోగాల్లో కూడా మనం చేయవలసింది ఎవరికైనా గనక ఎవరైనా సరే కంసాలి వాళ్ళు గనక అప్పటికప్పుడు చేసి ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక చాలా విశిష్టమైనది. మనకి చాలా పురాతన కాలం నుంచి కూడా వచ్చింది ఏంటి అంటే గనక 3 ధాతువుల ఉంగరం ధరించటం.
ఏంటి
అంటే రాగి, వెండి, బంగారం ఈ 3 తీగలు ఉంటాయి. ఆ తీగల్ని మనం ఉంగరంగా చుట్టి ధరిస్తే గనక ఈ అనారోగ్యాలు, తర్వాత కొంతమందికి ఫిట్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫిట్స్ నుంచి కూడా నివారణ పొందటం అనేది ఉంటుంది. దాంతో
అంటే ఈ యోగం ఉన్నప్పుడు అది చుట్టించుకుని ధరించమంటున్నారు.
అంతేగా ఆ యోగం ఎంత ఆ రోజు ఉంటే గనక ఆ లోపుగా చుట్టించుకోవాలి.
ఆ రోజు అంటే సుమారు మధ్యాహ్నం నుంచి మర్నాడు వరకు ఉంది.
అది ఎంతవరకు ఉంటే దాన్ని మనం అంతవరకు. అంటే కొన్ని కొన్ని సార్లు ఒక్కోసారి గంట, 2 గంటల మించి కూడా ఉండకపోవచ్చు.
చుట్టించుకుని ధారణ.
ఆ తిథి అన్ని కలుసుకోవాలి కదా! ఒకేసారి కాంబినేషన్ ఉంటేనే ఉంటాయి అవి.
ఇప్పుడైతే ఉంది, మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంది.
రైట్.
రైట్.
సో
అయితే అది చుట్టించుకుని ధారణ చేయాలి. రైట్.
అది చేయటం వల్ల కూడా చాలా మంచి జరగటం అనేది ఉంటుంది. అది కూడా ఒక అదృష్టపు ఉంగరం. అంటే ఇవాళ మనం పెట్టే నవరత్నాల కంటే కూడా పవర్‌ఫుల్ అది.
ఓకే.
సో ఆరోగ్యం తీసుకొస్తుంది, ఔశ్వర్యాన్ని తీసుకొస్తుంది.
అది ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది.
ఏదైనా సరే ఇందాక చెప్పుకున్న ఇలాంటి పితృశాపాలు గాని ఇలాంటివి ఏమైనా ఉంటే గనుక వాటి నుంచి కూడా నివారణ చెందటం అనేది.
సో మాకు ఇది పడుతుందా పడదా? ఆబ్వియస్ గా రాగికి ఏముంటుంది?
దీనికి అసలు ఏముండదు. పడకపోవటం ఇంకా రత్నం అనేది మనకి తెలిస్తేనే ధరించాలి కానీ దీనికి అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఏముండదు. అవును అవును. ఏ వేలకు ధరించాలండి?
అది కుడి చేతి ఉంగరం వేలుకు ధరించాలి మగవాళ్ళైనా.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
సో ఆ రకంగా మనకి ఎవరైనా సరే అందుబాటులో మనకి ఆ రకంగా ఉంటే కనుక కంసాలు వాళ్ళు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఆ రకంగా కూడా మేలు పొందొచ్చు. అదొక పద్ధతి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇంకా రెండో పద్ధతి ఏంటి అంటే కనుక ఇదే రోజు ఇందాక మనం చెప్పుకున్నాం, ఇక్కడ ఇవాళ రోజు ఏదైతే షష్ఠి కూడా ఉంది కదా, అందుకని ఏం చేయాలి అంటే కనుక సూర్యుడికి ఆర్ఘ్యం ద్వారా కూడా ఆయన తొందరగా మనము సంతృప్తి చేసుకోవటం అనేది ఉంటుంది.
షష్ఠి ఉంది. అవును. అవును.
సో ఇక్కడ మనం తూర్పు ముఖంగా అంటే ఇప్పుడు అపార్ట్మెంట్లో మనకు ఉన్నప్పుడు డైరెక్ట్గా సూర్యుడు కనపడకపోవచ్చు, కానీ ఈ బాత్రూంలో మనం నిలబడినప్పుడు దానికి తూర్పు ముఖంగా మనం నిలబడాలి. కొన్ని నీళ్లు తీసుకుంటాం. ఈ నీళ్ళతో పాటు కూడా ఆర్ఘ్యం వదలాల్సింది ఏంటంటే మిరపకాయలు గింజలు ఉంటాయి కదా, ఎండు మిరప గింజలు, మళ్ళీ పచ్చి మిరప గింజలు కాదు.
మిరప గింజలు.
ఈ ఎండు మిరప గింజలు నీటిలో పెట్టి అలా ఆర్ఘ్యంగా సూర్యుడి యొక్క సంఖ్య అంటే జనరల్గా వీళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే మనం ఆయన సంవత్సరాలు దశ సంవత్సరాలు అనేది 6 అంటాం కదా, కానీ 6 కన్నా కూడా 10 అనేది ఆయనకి ఉత్తమ అంకె.
6. అవును. ఆయనకి
సో ఈ 10 సార్లు ఇలా ఆర్ఘ్యంగా వదలాలి.
అర్ఘ్యం ఇవ్వాలి స్వామికి.
దానివల్ల కూడా మేలు జరగటం అనేది ఉంటుంది.
ఏదైనా నామంతో ఇవ్వచ్చా అండి? అంటే మనం బాత్రూమ్ లో ఇవ్వటం అంటే డౌట్ వస్తుంది, బాత్రూమ్ లో ఇవ్వచ్చా స్వామికి?
బాత్రూమ్ అనేది ఇప్పుడే మనకి ఎక్కడైనా సరే మరి తూర్పు ముఖంగా నిలబడి ఇవ్వాలి.
<laughs>
అది ఎక్కడ అంటే అక్కడ మనకి ఇప్పుడు మన కార్తీక పురాణంలో ఏం చెప్తుంది, మనం ఉన్న చోటే పవిత్ర స్థలం అంతే.
<laughs> రైట్.
సో ఈ ఆరాధన అనేది పవిత్రత కావాలి సరే, ఇంకా అది బాత్రూమా ఏంటా అనేది కాదు. ఇప్పుడు అన్ని కర్మల్ని కూడా దేవుడికి అర్పించేవాడు అక్కడ ప్రతి చోట కూడా దేవుడి నామమే చేస్తాడు.
సో అది కొంతమందికి అది ఆటోమేటిక్గా
రైట్. బయట ఇచ్చుకోవాలంటే స్వామిని చూస్తూ కూడా ఏ తులసి కోట దగ్గర ఇవ్వచ్చు కదా, తులసిలో కాకుండా వేరే మొక్కలు.
అంతేగా ఏదైనా సరే మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే తూర్పు ముఖంగా ఉండటం అనేది కదా.
తూర్పు ముఖంగా ఉండాలి.
సో అది మీరు మీ యొక్క సౌలభ్యం బట్టి చేసుకోవడం అనేది అదొక పద్ధతి.
రైట్ రైట్.
అయితే ఇక్కడ కంపల్సరీ ఎండు మిరప గింజలు వాడాలి.
వెయ్యాలి.
దానివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక ఇందాక మనం చెప్పుకున్న వ్యతిరేకం అంటే ఇప్పుడు ఉద్యోగాల్లో ఉంటే తరచు వేధింపులు ఉంటూ ఉంటాయి. తర్వాత ఏదైనా సరే పదవులు అనేది త్రుటిలో తప్పిపోవటం అనేది ఉంటుంది. తర్వాత ఇంట్లో ఎవరికైనా సరే ఇలా ఈ కంటికి సంబంధించిన కానీ గుండెకి సంబంధించిన బాధలు ఏమైనా ఉంటే కానీ వాటి వల్ల కూడా కొంత ఉపశమనం పొందటానికి ఉంటుంది.
అవన్నీ కూడా
ఇంకా మనకు మూడో పద్ధతి వచ్చేప్పటికీ switch word, sunrise shield on, sunrise shield on, sunrise shield on.
right. Shield on.
దీన్ని మనము ఉంగరం వేలు కింద ఎడమ చేతి ఈ రెడ్ ఇంక్తో 3 ఒకట్లు వేయాలి. వేసి రైట్ 111 వేసి ఈ sun rise shield on సంపించడం వల్ల కూడా మేలు జరుగుతుంది.
111. Shield on.
ఆ రకంగా మనం ఈ దీన్ని వినియోగించుకోవడం అనేది.
Right. స్పెషల్ డేని వినియోగించుకోవచ్చు.
Right,
చాలా అద్భుతంగా తెలియజేశారు. ఎవరు ఏ పద్ధతిని అనుసరించాలనుకుంటున్నారో వాళ్ళు ఆ పద్ధతిని చక్కగా చేసుకునే విధంగా మాకు తెలియజేశారు. Thank you so very much అండి.
thank you, thank you.
నమస్తే.